ముఖ్య అతిథి అసోసియేషన్ కోశాధికారి కోశాధికారి గారైనటువంటి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా పిల్లలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుచున్నాము.
Sir thank you. వేదికను అలంకరించిన పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థులకు, అదేవిధంగా ఉపాధ్యాయులకి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము గణతంత్ర దినోత్సవ శుభ ఈ జరుపుకుంటున్నాము. నేను ఎక్కువ చాలా దూరం వెళ్ళను, ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్ చెప్తున్నాను. చిన్న నేనేం చెప్తున్నా అంటే, మాకు మా చిన్నప్పుడు మేము స్కూల్కి ఒకటి రెండు ఉండేవి స్కూల్స్. దానిలో చాలామంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళు. మాకు అవకాశం వచ్చేది కాదు. అవకాశం వచ్చినా సరే అసలుకి మాట్లాడాలా లేదా, ఏం మాట్లాడాలనేది కూడా తెలవని వయసులో మేము ఆ బాల్యం అట్లా జరిగిపోయింది. కానీ మీకు ఇప్పుడు అవకాశం ఉంది, టీచర్స్ చెప్తున్నారు, అసలు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడుతున్నారు, ధైర్యంగా ఇంత ధైర్యంగా మాట్లాడి ఏదో ఒకటి ఆలోచిస్తున్నారు. అది వచ్చింది మీకు, దానికి మీరు చాలా సంతోషపడాలి, మీకు చాలా శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, బాగానే ఉంది. అసలు స్వాతంత్రం వచ్చింది దేశము ఈ కొంచెం ఒక స్టేజీకి వచ్చిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు మనకి మీకు పిల్లలకి స్వాతంత్రం వచ్చిందంటే మీకు ఏం కావాలనేది మీకు నచ్చినట్టు మీరు చేసుకోవడానికి ఉన్నదాన్నే స్వాతంత్రం అంటారు. దాన్ని ఇప్పుడు మీరు మీకు కొన్ని కొన్ని ఉండొచ్చు ఆ కోరికలు ఇవన్నీ, కానీ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత స్వాతంత్రం కావాలి, నాకు నచ్చినట్టు నేను నడుచుకోవాలి అని మీకు అనిపించిందంటే, అది చేసుకోవాలి అంటే మీకు ఫస్ట్ ఇక్కడి నుంచి ఏం కావాలంటే మీరు స్టడీ ఉండాలి. మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎవరో కాదు, మీ పక్క మీకు చెప్పే ఉపాధ్యాయులు. వాళ్ళు ఎవరి మీద డిపెండ్ అవ్వరు. స్వాతంత్రం రావాలి అంటే మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే ఎవరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఆధారపడకుండా మనకు మనం సొంతంగా బతికే బ్రతకగలిగి వేరే వాళ్ళకు కూడా ఇస్తున్నామంటే అప్పుడు మనకి మనకు మనకు నచ్చినట్టు చేసుకుంటాం. దానికి ఇన్స్పిరేషన్ మీ ఉపాధ్యాయులు మాత్రమే. దానికి నేను నేను చెప్పేది ఏంటంటే, మీరు చిన్నప్పటి నుంచి ఇప్పుడే బాగా ఇక్కడ స్టేజ్ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, ఇంత ధైర్యంగా ఉన్నారంటే మీరు కొంచెం స్టడీ చేసి మంచి స్థాయిలో మీరే ఒకరికి చెప్పే పొజిషన్లో ఉంటే మీరు మీకు స్వాతంత్రం తెచ్చుకున్నట్టు అనమాట.
దీనికి తెచ్చుకుంటే ఇప్పుడు మీరు వేరే వాళ్ళ మీద ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అదే ఈ స్కూల్ కాడ నుంచి దేశం వరకు కూడా ఏం జరుగుతుందంటే వేరే వాళ్ళ మీద ఫస్ట్ అక్కడ దేశం దేశాన్ని పాలించే వాళ్ళు ఎవరు? మనోళ్ళు కాదు, బయట వాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకోవడానికే స్వాతంత్రం అంటారు. ఇక్కడ ఈ స్కూల్ స్కూల్ స్టేజ్ నుంచి కూడా మీ లైఫ్లో కూడా మీరు మీ స్వతహాగా నిలబడి మీకు నచ్చినట్టు మీరు చేసుకొని మీరు స్వాతంత్రంగా ఉండే పొజిషన్కి మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకోసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Thank you Rajendra గారు. అదే.